ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఋత్వికులంతా కూడా ఎంతో గొప్పగా నిర్వహించారు. ముఖ్యంగా ఈరోజు జరిగే కళ్యాణోత్సవానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ లోకేష్ గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా మంచి దర్శనం అయ్యేటట్లు కూడా ప్లాన్ చేశాము. భక్తులంతా కూడా శ్రీ స్వామివారిని ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు కళ్యాణోత్సవం ముఖ్యమైన రోజు. అలాగే పద్నాలుగో తారీఖు కదిరి పౌర్ణమి, కదిరి పున్నమి అని కూడా అంటారు. ఆ రోజు కూడా భక్తులు విశేషంగా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే ఇరవై తారీఖు తేరు కూడా జరగబోతా ఉంది. ఆ రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులంతా కూడా స్వామివారిని దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు స్థానిక రెవెన్యూ మరియు పోలీస్ వారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో, వాళ్ళందరి సమన్వయంతో, అలాగే మున్సిపల్ శాఖ వారు వాళ్ళందరి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా త్రాగునీరు, అలాగే మజ్జిగ, అలాగే ప్రసాదము ఉదయం పూట, మధ్యాహ్నము, రాత్రి మూడు పూట్ల కూడా స్వామివారి ప్రసాదము, అన్నప్రసాదము మరియు ఉదయం పలహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి అన్ని అంతా చొరవ చూపి అన్ని అన్ని యొక్క డిపార్ట్మెంట్ సమన్వయం చేస్తూ విశేషంగా జరగాలని చెప్పేసి సంకల్పించారు. ఆ సంకల్పానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. కావున భక్తులంతా కూడా ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము.